ఎనిమిదవ సర్గము. శ్రీరాముడు యువరాజైనచో కైకేయి, భరతుడు ఇక్కట్లపాలగుదురు అని మంథర ఆమెకు పెక్కువిధముల నూరిపోయిట. కైకేయి వచనములు తనకు సహింపరానివగుటచే ఆ దుష్ట మంథరలో కోపము దుఃఖము పొంగి పొరలెను. అప్పుడామె కైకేయి ఇచ్చిన ఆభరణమును దూరముగా విసరికొట్టి మరల ఆమెతో ఇట్లనెను: ఓ మూర్ఖురాలా, దుఃఖింపవలసిన సమయములో కూడా నీవు సంతోషపడుచుంటివేలా? ఇంక నీకు శోకసాగరమే గతి, ఆ విషయము కూడా నీకు బోధపడుటలేదు. ఓ దేవి, రామాభిషేక రూపమున అంతులేని ఈ ప్రమాదము వచ్చిపడుచున్న ఇట్టి గడ్డు పరిస్థితిలోనూ నీవు శోకించుటకు మారుగా సంతోషించుచుంటివి. దుఃఖార్తురాలనైనా నాకు నీ అజ్ఞానమును జూచి నవ్వువచ్చుచున్నది. నీ తెలివిలేనితనమునకు నేనెంతయు పరితపించుచుంటిని. శత్రువైన సవతికుమారుని యొక్క ఉన్నతి మృత్యువు వంటిది. దానిని జూచి బుద్ధిగల ఏ ఆడుది సంతోషించును? రాజ్యాధికారమును పొందు విషయమున శ్రీరాముడును భరతుడును సమానార్హులే. అందువలన భరతుడనైన శ్రీరామునకు భయము. భయగ్రస్తుడైనవాడు తనకు భయకారకుడైన వానికి అపకారము చేయుటకే తలంచుచుండును. శ్రీరామునకు భరతుడు భయకారకుడు గావున రాజ్యాధికారము చేజిక్కిన పిమ్మట రాముడు భరతునకు తప్పక హాని తలపెట్టును. ఆ కారణము వలననే నేను మిక్కిలి విచారమునకు లోనగుచున్నాను. మహాధనుర్ధారి అయిన లక్ష్మణుడు ఎల్లప్పుడూనూ త్రికరణ శుద్ధిగా రాముని అనుసరించియుండువాడు. రామునకు లక్ష్మణునివలె భరతునకు శత్రుఘ్నుడు సర్వదా అనుచరుడు. ఆ ఇరువురుకును రాజ్యాధికారము ఉన్నను వారు అస్వతంత్రులు. అందువలన రామునకు వారి వలన భయము లేదు. ఓ భామిని, శ్రీరాముడు పునర్వసు నక్షత్రమునను భరతుడు పుష్యమీ నక్షత్రమునను జన్మించిరి. అందువలన జననక్రమమును బట్టి రాముని తరువాత భరతుడు రాజ్యార్హుడు. పిమ్మట క్రమముగా ఆశ్లేష నక్షత్రమున దశమీతిథి ఎందుబుట్టిన లక్ష్మణ శత్రుఘ్నులు కనిష్ఠులగుట వలన రాజ్యార్హత వారికి బహుదూరము. కనుక ముందుగా రాముని వలన ప్రమాదము భరతునకే. శ్రీరాముడు సకల శాస్త్ర పారంగతుడు, రాజనీతి కోవిదుడు, సమయమునకు తగినట్లుగా కార్యములను నిర్వహించుటలో దక్షుడు. కనుక ఆయన వలన నీ కుమారునకు ప్రమాదము కలుగునని చింతించుచూ నేను వణకిపోవుచున్నాను. రేపు పుష్యమీ నక్షత్రయుక్త సుముహూర్తమున బ్రాహ్మణోత్తములు కౌసల్యాదేవి పుత్రుని కోసలరాజ్యమునకు యువరాజ పట్టాభిషిక్తుని చేయనున్నారు. నిజముగా ఆమె భాగ్యమే భాగ్యము. శ్రీరాముడు యువరాజు అగుటతో రాజ్యాధికారము అంతయును కౌసల్యాదేవి గుప్పిటనే యుండును. రాజమాతగా ఆమె మిక్కిలి ఖ్యాతికెక్కును. సవతులందరిపై ఆమెదే పైచేయి అగును. అప్పుడు నీవు ఆమెకడ దోసిలొగ్గి దాసివలే ఆమెను సేవింపవలసివచ్చును. ఇదియే జరిగినచో మాతోగూడా నీవును ఆమెకు దాసివి అగుదువు.
అంతేగాదు, రామునకు నీ కుమారుడును దాస్యము చేయవలసియుండును. రామునంతపుర స్త్రీలందరునూ సంతోషముతో పొంగిపోవుదురు. భరతుని భవనమునందలి నీ కోడలు మొదలగు స్త్రీలెల్లరనూ అవమాన భారముతో తలలు వంచుకుని దుఃఖముతో కృంగిపోవుదురు. మిక్కిలి దుఃఖితయే నోటికి వచ్చినట్లు హద్దుమీరి దురుసుగా ప్రేలుచున్న మంథరను చూచి కైకేయీదేవి ఏమాత్రము తొణకక శ్రీరాముని గుణగణములనే ఇట్లు శ్లాఘింపసాగెను. శ్రీరాముడు గురువులకడ చక్కగా శిక్షణ పొందినవాడు, ధర్మజ్ఞుడు, ఇతరులోనర్చిన స్వల్పమైన ఉపకారమును సైతము మరవనివాడు, సత్యమును పలికెడువాడు, పవిత్రుడు, పైగా మహారాజుగారి పెద్ద కుమారుడు. అందువలననే అతడు యువరాజ పదవికి అర్హుడు. అతడు కలకాలము వర్ధిల్లుచూ తన తమ్ములను అనుచరులను తండ్రివలె వాత్సల్యముతో పాలించువాడు. అట్టి శ్రీరాముని పట్టాభిషేక శుభ వార్తను విని, ఓ కుబ్జా, వ్యర్థముగా నీవేల పరితపించుచున్నావు? శ్రీరాముడు కొంతకాలము, కొన్ని వందల సంవత్సరముల పాటు పరిపాలించిన పిమ్మట తాతముత్తాల నుండి తరతరములుగా వచ్చుచున్న ఈ కోసల రాజ్యమునకు పురుషశ్రేష్ఠుడైన భరతుడే రాజగుట నిశ్చయమో మంథర. ఇప్పుడు శ్రీరాముని పట్టాభిషేక రూపమున శుభపరంపర అభ్యుదయము ప్రాప్తింపబోవుచుండగా, భవిష్యత్తులో సంతోషకరముగా భరతుడు రాజు కాబోవుచుండగా నీవెందులకు దుఃఖించెదవు? శ్రీరాముడు భరతునివలే అంత మాత్రమేగాదు, అతని కంటెను నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఆ రఘురాముడు కూడా తన తల్లి అయిన కౌసల్య కంటెను నన్నే అధికముగా సేవించుచుండును. రఘునందనుడు తన తమ్ములను కూడా తనతో సమానముగా చూచుకొనును. ఈ నలుగురు అన్నదమ్ముల మధ్యగల సోదర ప్రేమ అపూర్వమైనది. కనుక రాజ్యాధికారము రామునిదే అయినను భరతునిదే అయినను ఒక్కటే. రాముడు రాజైనను ఆతనితో సమానముగా భరతుడును సర్వసుఖములను అనుభవించును. కైకేయి మాటలను విని మంథర ఇంకను ఎక్కువ దుఃఖితురాలాయెను. ఆమె వేడిని టూర్పులు విడిచుచు కైకేయితో ఇట్లునుడివెను. ఓ వెర్రి కైకేయి, రాముని పట్టాభిషేకము జరిగినచో నీకు అనర్థములే మిగులును. కాని నీ మూర్ఖత్వముచే దానివలన నీకు మేలే కలుగునని భ్రమపడుచున్నావు. అంతులేని ఆపదలతో నిండిన దుఃఖసాగరమున మునుంగబోవుచుండియు నీవు నీదిన్హస్థితిని తెలిసికొనలేకయున్నావు. ఓ కైకేయి, ప్రస్తుతము శ్రీరాముడు రాజైనచో అతని అనంతరము ఆతని కుమారుడే రాజగును. ఈ కారణమున భరతునకుగాని అతని సంతానమునకుగాని భవిష్యత్తులో రాజ్యాధికారమును పొందెడి అవకాశమే శూన్యమగును. ఓ భామిని, రాజకుమారులలో అందరును రాజ్యమునకు ప్రభువులు కాలేరు. అందరినీ సింహాసనమును ఎక్కించుట రాజనీతి విరుద్ధముగదా.
అది అనర్ధదాయకముగూడా. ఓ సౌందర్యరాశి! అందువలన జ్యేష్ఠుని తరువాతివారు ఎంతటి గుణవంతులైనను మహారాజులు పెద్ద కుమారునకే రాజ్యాధికారమును అప్పగింతురు. పుత్ర ప్రేమగల ఓ కైకేయి, అదే జరిగితే నీ పుత్రుడైన ఈ భరతుడు రాజ్యాధికారమునకు దూరమగును. అంతేగాదు, దిక్కులేని వానివలె సమస్త సుఖములను కోల్పోవును. నీ ప్రయోజనము కొరకే నేను ఇక్కడికి వచ్చితిని, అయినను నా మాటలంతరార్థమును నీవు గ్రహించుటలేదు. పైగా నీ సవత్యభివృద్ధి విషయమున నీవు సంతోషపడుచు నాకు బహుమతిని ఇచ్చుచున్నావు. ఎట్టి అడ్డంకులును లేకుండా రాజ్యాధికారమును పొందిన పిమ్మట శ్రీరాముడు భరతుని మరి ఒక దేశమునకో వేరొక లోకమునకో పంపించియే తీరును. భరతుడు బాలుడుగా ఉండగనే అతనిని మేనమామ ఇంటికి, నీ పుట్టింటికి పంపించి నీవు తప్పు చేసితివి. సమీపమున ఉన్నప్పుడు స్థావరములైన వృక్షములపై, తీగలపై, పొదలపై కూడా అనురాగము ఏర్పడుట సహజముగదా. భరతుడు తన చెంతనే యున్నచో దశరథునకు అతనిపైనను మిక్కిలి మక్కువయుండెడిది. అట్లే రామభరతుల మధ్య కూడా ప్రేమానురాగములు పరస్పరము వృద్ధి చెందియుండెడివి. భరతునకు విధేయుడైన శత్రుఘ్నుడును అతనితో గూడి వెళ్ళినాడు. లక్ష్మణుడు శ్రీరాముని ఆశ్రయించి యున్నట్లుగనే శత్రుఘ్నుడును భరతుని ఆశ్రయములో ఉన్నాడు. శత్రుఘ్నుడు అయోధ్యయందే ఉన్నచో అతడు భరతుని ఉన్నతికే ప్రయత్నించియుండెడివాడు. అడవిలోని కట్టెలు కొట్టి వాటిని అమ్ముకుని జీవించువారు ఒక చెట్టును కొట్టుటకు సిద్ధమైనప్పుడు దాని చుట్టూను ముండ్ల పొదలు ఆవరించియుండుటచే ఆ చెట్టును కొట్టుటకు సాధ్యము కాదు. పొదలు సన్నిహితముగా చుట్టును ఉండుటచే ఆ చెట్టునకు రక్షణ ఏర్పడి దానికి ప్రమాదము తొలగిపోవును. లక్ష్మణుని సామీప్యము వలన రామునకు రక్షణ కలిగినట్లే శత్రుఘ్నునితోగూడి ఇచటనేయున్నచో భరతునకును రక్షణ కలిగియుండెడిది. రామలక్ష్మణులు మిగుల సాన్నిహిత్యముతో కలసిమెలసి యుండుట వలన వారు ఒకరికొకరు రక్షకులేరి. వారి సౌభ్రాతృత్వము అశ్వినీ కుమారుల వలె లోకప్రసిద్ధమైనది. ఆ కారణమున శ్రీరాముడు లక్ష్మణునకు ఎట్టి అపకారమును తలపెట్టడు. అతడు భరతునకు కీడు కలిగించుననుటలో సందేహము లేదు. ఈ ప్రమాదము ఉండుటను బట్టి భరతుడు కేకయ రాజ్యము నుండి నేరుగా అడవులకు పోవుటయే సమంజసమని నాకు తోచుచున్నది. ఇది నీకును హితకరమే. అట్లుగాక ధర్మముననుసరించి దశరథుని యొక్క రాజ్యాధికారము భరతునకే సంక్రమించినచో నీకును నీ బంధువులకును శ్రేయస్కరమగును. భరతుడు సర్వసుఖములకును అర్హుడే అయినను అతడు రామునకు సవతి తల్లివైన నీ కుమారుడగుట వలన అతనికి సహజశత్రువు. సర్వాధికారములగల రాముని యొక్క రాజ్యమున ఎట్టి అధికారములను లేని నీ పుత్రుడు ఎట్లు జీవింపగలడు? అడవిలో సింహము వలన భయముతో పారిపోవుచున్న గజరాజునువలే శ్రీరామునిచే తిరస్కృతుడు కానున్న భరతుని నీవే రక్షింపవలెను. పతి అయిన దశరథుని ప్రేమకు మిక్కిలి పాత్రురాలను అను గర్వముచే నీవు రామమాతయగు కౌసల్యను లోగడ తృణీకరించియంటివి. నీ సవతియగు ఆమె ఆపగను ఇప్పుడు ఎట్లు తీర్చుకొనకయుండును?
ఓ భామిని, సముద్రములు, పర్వతములు, నగరములు గల ఈ విశాలమైన భూమండలమునకు శ్రీరాముడు ప్రభువైనప్పుడు నీవు దీనురాలవై భరతునితో సహా తీరని అవమానముల పాలగుదువు. రాముడు రాజ్యాధికారమును చేపట్టినంతనే భరతుడు అన్ని విధములుగా చితికిపోవుట తథ్యము. కనుక నీ కుమారుడగు భరతునకు రాజ్యాధికారము దక్కునట్లుగను శత్రువైన రాముడు అడవుల పాలగునట్లుగను చూడుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనిమిదవ సర్గము సమాప్తము.